ఎప్పుడైతే అలా బ్రహ్మదేవుడు అమ్మవారిని ప్రార్థన చేశాడో అమ్మవారు పరుగు పరుగున వచ్చిందట. విష్ణువునకు కలిగినటువంటి ఆ యొక్క మాయను తొలగించి వేసిందట. ఎప్పుడైతే మాయ తొలగిపోయిందో విష్ణుమూర్తి నిద్రలేచాడు. లేచి ఈ మధుకైటభులనేటువంటి రాక్షసులు ఎవరైతే ఉన్నారో ఆ రాక్షసుల చేత భీకరమైనటువంటి యుద్ధం చేశారు. ఎంత యుద్ధం చేశారు అంటే ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, మూడు రోజులు కాదు, పంచవర్ష సహస్రాణి బాహు ప్రహరణో విభు. ఐదు వేల సంవత్సరాల పాటు మహాయుద్ధం చేశారట మధు కైటభులు అనేటువంటి ఇద్దరు రాక్షసుల చేత. ఈ ఇద్దరు మధు కైటభులని రాక్షసులు అనుకున్నారట, ఒరే మధు, ఒరే కైటభ, వీడెవడో ఒక్కడే ఉండి మన ఇద్దరి చేత ఐదు వేల సంవత్సరాల నుంచి యుద్ధం చేస్తున్నాడు రా అంటే వీడు కూడా బాగా ధైర్యం ఉన్నవాడిరా, వీడికి మనం ఇద్దరం కలిసి వరం ఇద్దామురా అనుకున్నారు. చూడండి, విష్ణువుకే వరాలు ఇద్దామని అనుకుంటూ ఉన్నారు. ఇలా కోరిక కలగడం కూడా యోగమాయ యొక్క అనుగ్రహమే. ఆ యోగమాయయే వాళ్ళ ఇద్దరికి కోరిక కలిగేటట్టు చేసి విష్ణుమూర్తిని నీకేం కోరిక కావాలో కోరుకో అన్నారు. విష్ణుమూర్తి జగన్నాటక సూత్రధారి కాబట్టి మీ ఇద్దరు నా చేతిలో మరణించాలి అన్నారు. ఆ విధంగా ఆ అమ్మవారు అటు రాక్షసులకు ఇటు విష్ణుమూర్తికి కూడా యోగ శక్తి చేత నిద్రపోయేటట్టుగా చేసింది. కాబట్టి ఇప్పుడు పరమాత్మ అలాంటి యోగమాయని పిలిచాట. యోగమాయ, విష్ణుమూర్తి యోగమాయను పిలిచాట. యోగమాయను పిలిచి, హే యోగే, ఇప్పుడు దేవకీదేవి ఏడవ గర్భమును ధరించింది, నీవేం చేస్తావో తెలుసా? అక్కడ గోకులములో కంసునికి భయపడి వసుదేవుడు తన రెండవ భార్య అయినటువంటి రోహిణిని నందుడి యొక్క ఇంట్లో దాచిపెట్టాడు. ఇప్పుడు నీవేం చేస్తావో తెలుసా యోగమాయ? దేవకీదేవి యొక్క ఏడవ గర్భములో ఉన్నటువంటి ఆ శిశువును ఏమాత్రము గర్భవిచ్ఛిత్తి కాకుండా ఆ గర్భమును తీసుకువెళ్ళి రోహిణీ గర్భములో ప్రవేశపెట్టు అన్నాడు. చూడండి, అమ్మవారు మంత్రసాని పనిచేస్తోంది. ఎలాంటి మంత్రసాని? గర్భమునకు ఏమాత్రము నష్టం కలగకుండా రోహిణీ గర్భంలో ఈ ఏడవ గర్భాన్ని ప్రవేశపెట్టబోతోంది. పరమాత్మ అన్నట్ట, ఎప్పుడైతే ఏడవ గర్భాన్ని నువ్వు రోహిణీ గర్భంలో ప్రవేశపెడతావో నీవు నేరుగా యశోద గర్భంలో ప్రవేశించు అన్నా. చూడండి, మీరెవరు కన్ఫ్యూజ్ కాకండి, ఎవరు ఎవరి కడుపులోకి పోతున్నారో బాగా వినండి.
దేవకీదేవి ఏడవ గర్భాన్ని ధరించింది. యోగమాయను పిలిచి ఈ ఏడవ గర్భాన్ని తీసి రోహిణీ గర్భంలో పెట్టమని పరమాత్మ చెప్పాడు. నందుని యొక్క భార్య యశోద అక్కడ ఉన్నది. యోగమాయ నువ్వు ఆమె కడుపు లోపలికి వెళ్ళు అని పరమాత్మ చెప్పాడు. ఇప్పుడు దేవకీదేవి గర్భము ఖాళీ అయింది కాబట్టి నేను ఇప్పుడు దేవకీ గర్భం లోపలికి వెళ్తానని పరమాత్మ తెలి తెలిపాడు. ఏ మాటలైతే చెప్పాడో యోగమాయ అది తూచా తప్పకుండా అద్భుతంగా ఆ దేవకీదేవి ఏడవ గర్భాన్ని తీసి రోహిణీ గర్భంలో ప్రవేశపెట్టింది. ఆ యోగమాయ యశోద గర్భంలో ప్రవేశించింది. ఎప్పుడైతే ఏడవ గర్భము వెళ్ళిపోయిందో కంసుడికి అందరూ చెప్పారట, అయ్యా కంస, ఏడవ గర్భస్రావమైంది, గర్భస్రావమైంది, గర్భస్రావమైంది అన్నారు. ఏడవ గర్భము దేవకీ గర్భం నుండి వెళ్ళిపోయిందయ్యా అని చెప్పారట. అనగానే సరే అన్నాడు కంసుడు. అలా కాలం గడుస్తూ గడుస్తూ ఉంటే వసుదేవుని యొక్క శరీరంలో విష్ణుతేజము ప్రవేశించిందట. ఇప్పుడు ఆ ఆనందకందర రూపుడైనటువంటి ఆ పరమాత్మ ఇప్పుడు ఆ దేవకీ గర్భంలో ప్రవేశించబోతూ ఉన్నాడు. ఆ సమయంలో పరమాత్మ ముందు వసుదేవుడి యొక్క శక్తి లోపలికి ప్రవేశించాడట. ఎప్పుడైతే చెరసాలలో దేవకీ వసుదేవుల యొక్క సంగమం జరిగిందో దేవకీ గర్భంలో పరమాత్మ యొక్క తేజము ప్రవేశించే. ఆ చెరసాలలో పాపం అనేక బాధలు పడుతున్నటువంటి దేవకీదేవి ఎప్పుడైతే పరమాత్మ యొక్క ఆ తత్వము ప్రవేశించిందో శరీరం అంతా బంగారు వర్ణంలో మెరిసిపోవడం మొదలుపెట్టిందట. గర్భముగా నిండు చూలాలై ఉన్నదట. ఇప్పుడు కంసుడికి మాత్రం ఒక అనుమానం కలిగిందట. ఇప్పుడు ఈ దేవకీదేవి ఎనిమిదవ గర్భం పొందిందా లేదా, ఇంతకు ముందు పోయింది కాబట్టి అది ఏడవదా ఇది ఎనిమిదవదా, అసలు ఇప్పుడు పుట్టేవాడు చంపుతాడా ఇంకొక దాన్ని ఇంకొకరిని కంటాడా, అర్థం కాక వీడు తలపట్టుకొని పీకుతూ ఉన్నాడట. అయ్యో ఏడవదా ఎనిమిదవదా ఏడవదా ఎనిమిదవదా. కానీ మనకు శాస్త్రం ఏం చెప్పింది అంటే తల్లి ఒకసారి గర్భమును ధరించిన తర్వాత అది గర్భస్రావమైనా ఎన్నిసార్లు స్రావమైతే అన్ని గర్భములు ధరించినట్టే లెక్క. అది మనకు భాగవతం ద్వారా తెలుస్తూ ఉన్నది. అలా దేవకీదేవి యొక్క ఎనిమిదవ గర్భంలోనే ఇప్పుడు పరమాత్మ చేరుకున్నాడు. కంసుడికి మాత్రం ఇదంతా అర్థం కాకుండా పాపం వాడు దుఃఖిస్తూనే ఉన్నాడట. నిండు చూలాలైనటువంటి దేవకీదేవి యొక్క శరీరం మెరిసిపోతూ ఉన్నది. పూర్వకాలంలో ఏ తల్లి అయితే గర్భవతిగా గర్భాన్ని దాలుస్తుందో ఇంట్లో ఉండేటువంటి పెద్ద మనుషులు, ముసలి వాళ్ళు ఆమె యొక్క శరీర గుణాన్ని ముఖములో ఉండే వర్చస్సును బట్టి వసే నీ కొడుకే పుడతాడే, వసే నీకు కూతురు పుడుతుంది అని చెప్పేవాడు. ఎందుకు అంటే కొడుకు పుట్టేటప్పుడు ముఖంలో ఉండే కళ వేరు, అమ్మాయి పుట్టేటప్పుడు ముఖంలో ఉండే కళ వేరు. అది పెద్దవాళ్ళు గుర్తించేవారు. అలా పరమాత్మ పుట్టేటప్పుడు దేవకీదేవి ముఖంలో కళ ఇంకెంత మారాలి. అలా దేవకీదేవి యొక్క శరీరము తత్వము మెరిసిపోతూ ఉన్నదట. అంతవరకు చీకటిగా ఉన్నటువంటి చెరసాల ఆమె శరీరపు తేజము చేతనే మెరిసిపోతూ ఉన్నదట. ఆమె మెరుస్తూ ఉంటే ఆమె శరీరపు మెరుపు వసుదేవుడికి తగిలి వసుదేవుడు కూడా మెరిసిపోతూ ఉన్నాడట. వీళ్ళిద్దరూ పాపం ఏం చేయాలో తోచక ఇంత పరమాత్మ అనుగ్రహం మళ్ళీ గర్భం దాల్చినందుకు సంతోషపడాలో, కంసుడు ఎప్పుడు ఏం చేస్తాడో భయపడాలో తెలియక వాళ్ళిద్దరూ మాత్రం రోధిస్తూనే ఉన్నారట. భగవానుడు కుండలో పెట్టిన అగ్ని వలె, కుండలో పెట్టిన అగ్ని వలె దేవకీదేవి గర్భము ఒక కుండ అయితే దానిలో పరమాత్మ అగ్ని మాదిరిగా మెరిసిపోతున్నట్టుగా దేవకీదేవి శరీరం అంతా వింత కాంతి చేత శోభిల్లుతూ ఉన్నదట, ఆనందం చేత వెలిగిపోతూ ఉన్నదట. శుకమహర్షి పరీక్షిత్ మహారాజు శ్రీకృష్ణ జగల విశేషములు తెలియజేయుచుంటే, ఓ పరీక్షిత్ మహారాజా, దేవకీదేవి అష్టమ గర్భము ధరించి కృష్ణ జగల కాలమాసన్నమాయే. అశ్విని మొదలైన నక్షత్రములు ప్రశాంతముగనుండ, ఆ సమయమున రోహిణీ నక్షత్రముండ, దిక్కులన్నీ ప్రశాంతముగనుండ, ఆకాశము నిర్మలముగనుండ, నక్షత్రములు దేదీప్యమానముగా ప్రకాశించుచుండ, ఘంటికలు మ్రోగుచుండ, నదులు స్వచ్ఛముగా జలము చేత నిండియుండ, అడవులలో ఉద్యానవనమున కోయిలలు కూయుచుండ, పక్షులు శ్రావ్యముగా కూయుచుండ, పుష్పముల మీది నుండి సుగంధములు వీయుచుండ, వాయువు మెల్లని ప్రాణవాయువు వీచుచుండ, బ్రాహ్మణుల ఇళ్లలో ఉన్నటువంటి అగ్నిహోత్రములు అద్భుతంగా ప్రజ్వలించుచుండ, దేవదుందుభులు మోగుచుండ, కిన్నెర కింపురుషాదులు నృత్యము చేయుచుండ, స్త్రీలు విద్యాధరులు ఆనంద నృత్యము చేయుచుండ, మునులు పూలవాన కురిపించుచుండ, సాగర ఘోషకు సమానమైన మేఘములు వీరుల విందుగా గర్జించుచుండ, అర్ధరాత్రి సమయమున మధురా నగరమంత యోగమాయయందు నిద్రించుచుండ, మధురా నగరమున దేవకీ వసుదేవుల కారాగృహమున కావలా భటులు నిద్రించుచుండా ఆ దివ్య సమయమున పరమాత్మ దేవకీ గర్భమున ఉద్భవించే. బోల్ గోపాల కృష్ణ భగవానికి. అదిగో ఆ పరమాత్మ వస్తూ ఉన్నాడు. పరమాత్మ, ఆ పరమాత్మ రాగానే ఇక్కడ మనం అందరం కూర్చోవాలి, ఎవరు నిలబడొద్దండి దయచేసి. ఆ పరమాత్మ మనం కీర్తనతో అందరం కూడా స్వాగతిద్దాం.